Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వాక్యాన్ని చదువుదాం. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వాక్యాన్ని చదువుకుందాం. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, చదువుకున్నటువంటి ఈ యొక్క వాక్య భాగాన్ని మనము ఆత్మీయ కోణములో మనం ఆలోచించినప్పుడు, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము అని అపోస్తుడైనటువంటి పౌలు గారు ఇక్కడ చెప్తున్నట్లుగా మనము వింటూ ఉన్నాం. చూడండి, అతడు ఎంతగా ఆత్మ సంబంధంగా నడుచుకుంటున్నాడో, దేవునిని ఎంతగా ప్రేమిస్తున్నాడో, ఆయన అడుగు జాడలలో ఎంతగా అతడు నడిపించబడుతున్నాడో మనము ఈ వాక్యం ద్వారా తెలుసుకోగలుగుతున్నాం. ఎందుకనంటే ఇదిగో ఇతరుల గురించి తను ప్రస్తావించటం లేదు, కానీ ఇతరుల గురించి అతడు మరో రకంగా మాట్లాడటం లేదు, కానీ తన మట్టుకు తన గురించి తన మట్టుకు అతడు చెప్పుకుంటున్నాడు. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే. హల్లెలూయా. అంటే నా నా మట్టుకైతే ఇదిగో నా జీవిత కాలము కానివ్వండి, నా బ్రతుకు దినాలు కానివ్వండి, నేను ప్రాణముతో ఊపిరితో ఈ యొక్క లోకములో భూమి మీద బ్రతికినంత కాలము కానివ్వండి, నేను క్రీస్తు కొరకే నేను జీవిస్తాను. హల్లెలూయా. క్రీస్తు కొరకే నేను జీవిస్తాను అని చూడండి ఈ వాక్యములో మనం తెలుసుకుంటూ ఉన్నాం. నా దేవుని బిడ్డలారా, ప్రభు కొరకు ఎన్ని భయంకరమైనటువంటి పరిస్థితులలో వెళ్ళాడో మనము అతని పత్రికల్లో మనం చదువుతాం. చూడండి, ఒక్కొక్క సంఘానికి రాసినటువంటి పత్రికల్లో అతని అనుభవాలన్నీ కూడా తెలియపరుస్తూ ఉన్నాడు. ఒక్కొక్కసారి అతని యొక్క అపాయాలు కానివ్వండి, తనకున్నటువంటి పరిస్థితులు కానివ్వండి, ఆకలి దప్పులు కానివ్వండి, ఉపవాసాలు కానివ్వండి, కన్నీళ్లతోనూ జాగార జాగరములతోనూ అతడు ఎంతగా ప్రభు కొరకు జీవించాడో మరి అతడు రాసినటువంటి పత్రికల ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాం. నా దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు కొరకు ఒక దైవ సేవకుడిగా ఇదిగో మరి ఆ దైవజనుడు ఎంతగా దేవుని కొరకు జీవించాడో నా దేవుని బిడ్డలారా మరి తను చేసి చూపిస్తూ ఉన్నాడు. మాటలతో కాదు కానీ తన క్రియలతో ప్రభువుని ఎంత ప్రేమిస్తున్నాడో, ప్రభువుని ఎంతగా ఆరాధిస్తున్నాడో అతడు తన క్రియల ద్వారా చూపించడం మనము మరి చదువుతూ ఉన్నాం. అలాగనే ఇక్కడ ఫిలిప్పు అనబడుతున్నటువంటి ఈ సంఘానికి ఈ రాసినటువంటి పత్రికలో నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, లేదు లేదు ఒకవేళ ప్రభు కొరకు కాదు, క్రీస్తు కొరకు కాదు, దేవుని కొరకు కాదు అనుకుంటే ఆ యొక్క బ్రతుకు నాకు అవసరం లేదు, అలాంటి బ్రతుకు నాకు అవసరం లేదు, అలాంటి బ్రతుకు బ్రతకటం కంటే చావే నాకు లాభము అంటున్నాడు. హల్లెలూయా. ఈరోజు నా దేవుని బిడ్డలారా, ఆత్మీయులుగా ఉంటున్నటువంటి మనము, మందిరానికి వెళ్తున్నటువంటి మనము, క్రీస్తు యేసు యొక్క రక్తము చేత కడగబడినటువంటి మము మనము ఇదిగో మనము మరి దేవుని యొక్క సన్నిధిలో ఎదుగుతున్నటువంటి మనము ఈరోజు ఈ మాట చెప్పగలుగుతున్నామా? నాకు ప్రభువే కావాలి, ఈ లోకం వద్దు, లోక ఆశలు వద్దు, ఇదిగో లోకంలో ఉన్నటువంటి వెండి బంగారాలు కాదు, ఈ లోకంలో ఉన్నటువంటి డబ్బు ధనము కాదు, నాకు కావాల్సింది ఇదిగో నా దేవుడే కావాలి, నా దేవుని కొరకు నేను బ్రతకుతాను, నా దేవుని కొరకే నేను జీవిస్తాను, ఇదిగో ఈ యొక్క ప్రాణం ఉన్నంత వరకు నా నా దేవుని కొరకే నేను ఖర్చు పెడతాను అని మరి అలాంటి ఆలోచన కానివ్వండి, అలాంటివంటి జీవితం కానివ్వండి, ఈరోజు మనం చూ చూడాలి అన్నా కానీ మరి కనబడటం అరుదుగా ఉంటుంది. కానీ నా దేవుని బిడ్డలారా చూడండి, అటువంటి జీవితంలో మనం కొనసాగినప్పుడు, ఆ రీతిగా మనం నడిపించబడినప్పుడు, ఇదిగో మరి ఆ రీతిగా నా జీవించినటువంటి పౌలుకి ఈ లోక సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు కాదు, కానీ ఒక దైవికమైనటువంటి ఆశీర్వాదాలను దేవుడు ఇచ్చాడు, కృపనిచ్చాడు, అంతేకాదు విశేషమైన జ్ఞానాన్ని ఇచ్చాడు. కనుక నా దేవుని బిడ్డలారా, ఆ రీతిగా బ్రతకటానికి ప్రభు మనకు సహాయం చేయాలని ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలు. అయ్యా, ఈ ఉదయకాలం అందు నీ మాటలు వినటానికి మీరు ఇచ్చినటువంటి కృపను బట్టి నీకు స్తోత్రాలు. మరి ముఖ్యంగా నా ప్రభా, ఇదిగోనైనా నీ నీ కొరకునైనా మేము బ్రతకటానికి మమ్మల్ని ఆయత్రపరచమని యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.